మనిషి అనుకోండి, లోకంలో జీవించాడు. ఇప్పుడు యేసు ప్రభు ఏం చేసినాడు? ఈ పక్కన ఇప్పుడు యేసు ప్రభు ఏం చేసినాడంటే జాగ్రత్తగా వినండి, సింపుల్. ఆయన ఈ పాపి అయిన వారిని తండ్రి దగ్గరకు తీసుకొని రావాలి. ఈయన తండ్రి, యేసు ప్రభువు పాపి. ఈ పాపి అయిన మనుష్యుడు ఎక్కడికి రావాలా? పరలోకమందున్న తండ్రి యొద్దకు రావాలి. పరలోకమందున్న తండ్రి ఈయన పాపంతో వస్తే ఒప్పుకోడు. ఒప్పుకుంటాడా? ఒప్పుకోడు. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు. ఈ తండ్రి ఇక్కడికి రావాలని ఆశపడుతూ ఉన్నాడు. ఎందుకంటే ఈ పాపి ఎవరి స్వారూప్యములో ఉన్నారు? దేవుని స్వారూప్యములో, కుమారుని స్వారూప్యములో ఉన్నారు. కొడుకును పోగొట్టుకోవడానికి ఏ తండ్రి అయినా ఇష్టపడతాడా? ఇష్టపడడు. ఇదేం బిడ్డలారా, ఈ కుమారుని స్వారూప్యములో ఉన్నవారు చెడిపోతే, పడిపోతే, దూరమైపోతే తండ్రి దుఃఖముతో విలవిల్లాడుతూ ఉన్నాడు. యేసై పోయినాడు. ఎందుకు తండ్రి నీకు ఇంత బాధ అంటే, నా బిడ్డలు నాకు దూరం అయిపోతున్నారు, నా బిడ్డలు నా మాట వినట్లేదు, నా బిడ్డలు అపవాది గారి మాటలే వింటున్నారు. నేను పరిశుద్ధముగా ప్రేమించిన వారికి నాలో జీవాన్ని ఇచ్చిన నా ఆత్మనుంచినాను. అంతేకాదు కుమారుడా, నిన్నెల్లప్పుడూ వారిలో చూసుకోవాలని నీ స్వరూపమందు నా బిడ్డలను సృజించిన. దూరం అయిపోతుంటే నాకు బాధగా లేదా అంటే యేసయ్య అన్నాడు, వారి నిమిత్తమై నేను పోతా, వారి నిమిత్తమై నేను పోతా. తండ్రి అన్నాడు, అది నీ వల్ల కాదు, నేను పోతాను. తండ్రి నువ్వు బాధపడ్డం నాకు ఇష్టం లేదు, నేను పోతా. ఎలా పోతావు తెలుసా? ఇట్లే పోతా, అట్లా పోకూడదు. నీవి సర్వోన్నతమైన పరిశుద్ధ స్థలములను మొదటిగా వదలాల. జాగ్రత్తగా వినండి ప్రియ దేవుని బిడ్డలారా, సర్వోన్నతమైన స్థానం. అందుకే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 7వ వచనంలో యేసు ప్రభుల వారి గురించి చక్కగా మాట్లాడినాడు పౌలు. చదవండి ఒకసారి.
మనుషులు పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని,
దానికంటే పైన చదవండి, 6వ వచనం 7వ వచనం.
ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి,
ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి
దేవునితో సమానముగా
దేవునితో సమానముగా
ఉండుట.